సింగిరి శ్రీను అనిల్ ప్రవీణ్ మరికొంతమంది వ్యక్తులు వృద్ధులైన సుబ్రహ్మణ్యం అతని భార్య లక్ష్మమ్మలపై అర్ధరాత్రి వృద్ధులని కూడా చూడకుండా కర్రలతో వారిని భయాందోళనకు గురి చేశారు అంతేకాక వారు సీసీ కెమెరాలను కూడా ధ్వంసం చేసి మీ కుమారుని కూడా చంపేస్తామని పెద్ద పెద్ద కేకులు వేస్తూ భయాందోరణకు గురి చేశారు బయటికి రమ్మని కర్రలతో తలుపులను కొడుతూ సీసీ కెమెరాలను ధ్వంసం చేసి భయాందోళనకు గురి చేశారు ఇదంతా దేవస్థానం మావన్నలో కాబట్టి అక్కడికి వివిధ రాష్ట్రాల నుంచి జిల్లాల నుంచి మొక్కులు తీర్చుకొని స్వప్న దర్శనం కోసం భక్తులు నిద్ర చేస్తారు ఈ దానికి ప్రయత్నం చేసిన వారిపై గతంలో బుచ్చి పోలీస్ స్టేషన్లో అనేక కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నారని వారన్నారు ఇటువంటి వారిపై పోలీస్ యంత్రాంగం ప్రత్యేక దృష్టి పెట్టి జొన్నవాడికి వచ్చిన భక్తులకు కానీ అక్కడ నివాసం ఉంటున్న వారికి కానీ ఇటువంటివి మళ్లీ పునరావృతం కాకుండా అధికారులు వీరిపై దృష్టి సారించి కఠిన చర్యలు తీసుకోవాలని అక్కడ భక్తులు ప్రజలు కోరుతున్నారు అర్ధరాత్రి పన్నెండు దాటితే మద్యం గంజాయి మత్తులో జోగుతూ జొన్నవాడ దేవస్థాన ఆవరణలో భక్తులను నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ విషయంపై దేవస్థాన ఉన్నతాధికారులు పోలీసులు తక్షణమే స్పందించి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా గట్టి చర్యలు తీసుకోవాలని భక్తులు అక్కడ నివాసం ఉంటున్న ప్రజలు కోరుతున్నారు ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు హార్ట్ పేషెంట్లు ప్రతిసారి వచ్చి నా ఇంటి మీద పెద్దవాళ్ళు ఉన్నప్పుడు అద్దాల పగల కొట్టేసి నన్ను భయభ్రాంతం రాత్రి అర్ధరాత్రులు వస్తున్నారు తాగేసి వచ్చి అద్దాలు పగల కొట్టడం కిందలు పగల కొట్టడం కట్టెలు కలలు తీసుకొని వచ్చి దమ్మా దమ్మా రాచేస్తా నా కొడుక బయటకొని బేభత్సం చేస్తున్నారు అమ్మ ఇద్దరు ఉన్నారు ముసలి వాళ్ళు వాళ్ళు నేను ఉన్నారు నేను ఎవరికి హాని చేయలేదు నేను ఏదో చేస్తూ బయటికి వెళ్తూ పది రూపాయలు సంపాదించుకొని ఇంట్లో చాకుంటున్నా ఈ వయసులో కూడా చిన్న ఆపద కలగకుండా వాళ్ళని చాకుంటున్నా ప్రశాంతమ్మ గారికి నిర్మించుకుంటున్నా నేను ఎటువంటి తక్కువ చేయలేదమ్మా ఇంతకు అందరూ నా ఎదుగుదల చూసి గీచిపడేవాళ్ళే కానీ నేను ఎవరికి తప్పు చేయలేదమ్మా నన్ను మీద గ్రామ నాయకులు ఎవరో తెలియదు తాగిచ్చేసి నన్ను చంపేయమ్మ చెప్పేసి అందరికీ తలుపులు రాతులు తట్టి భయప్రాంతంలో చేసాను మంచి నిద్రలో ఉలికి పడి వేయాల్సి వస్తుందమ్మా ముసలి వాళ్ళని నేను కత్తులు కట్టెలు కట్టెలు తీసుకొని వచ్చేసి నా మీదకు దాడికొచ్చే వస్తున్నారమ్మా ఏ టైంలో ఏం జరగదో తెలియట్లేదు భయంతో పరిస్థితి నువ్వే కాపాడవుతుంది నాకు కాపాడవుతుంది ముఖ్యంగా పలుమార్లు సింగిరి ప్రసాద్ అనే పిల్లోడు సింగిరి సీణు అనే పిల్లోడు వేరే వాళ్ళ పేర్లు మాకు తెలియదు అనిల్ అనే పిల్లోడు రాత్రి వచ్చి ఇంతకు ముందు చిన్న చిన్న పిల్లలను కూడా వాళ్ళకి డ్రగ్స్ అలవాటు చేసేసి ముందు తాగిపిచ్చి చిన్న పిల్లలు పది పదిహేను సంవత్సరాల పిల్లలతో రాండ్లు ఇచ్చి అద్దాలు ఇల్లరు అద్దాల మీద పగల కొట్టి అవి కూడా నా దగ్గర ఫుటేజ్లు ఉన్నాయమ్మా ఏది అబద్ధం చెప్పట్లేదు అన్ని ఫుటేజ్లు ఉన్నాయి ఆ ఫుటేజ్లు సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పి నేరుగా వచ్చి సీసీ క్రమాలను కూడా పగల ఇక ఈ పెడతావా అని చెప్పేసి బేబర్సం చేసేస్తున్నారమ్మా ఈ పోలీసు వారికి హెచ్చరించి పోలీసు వారిని తగు చర్యలు తీసుకుని అమ్మా నాకు చాలా భయం ప్రాంతం లోనై ఉన్నానమ్మా దయచేసి నాకేం చేయవలసింది కోరుతున్నా అకసం ఆ అకసం మీద వాడు రావడం మేము భయపడిపోయాం వాళ్ళు ఏం చేస్తారు అనేది నాకు తెలిసింది ఆయన రెండోసారి వాళ్ళ తర్వాత వాళ్ళ వల్ల మా బిడ్డకి ఏది ఏది జరిగి జరుగుతుందో ఇప్పుడు ఏం జరగదు మాకు తెలియని పరిస్థితిలో ఉంది ఇప్పుడు మా బిడ్డని వాళ్ళకి రక్షించే బాధ్యత తీసుకోమని పోలీసు వాళ్ళకి పై అధికారులకి అని చెప్పనేసి అది మేము రెండు ప్రశాంతమ్మ గారికి నమస్కరిస్తున్నాం మమ్మల్ని కాపాడమని మా బిడ్డ పేరుకి ఇప్పుడు ராஜ் ராக்கூட நீர் கட்டி செப்பால்தான்